Hello అండి, నేనైతే ఈరోజు వీడియోలో అమెరికాలో ఇల్లు కొనే ప్రాసెస్ పార్ట్-1 ఆల్రెడీ చేశాను. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి చూడని వాళ్ళు. ఇదైతే పార్ట్-2. అసలు ఇల్లు ఎలా కొంటే ఏమేమి అప్లై చేయాలి, ఇక్కడైతే చాలా పెద్ద ప్రాసెస్సే ఉంటుంది, అంత ఈజీ అయితే కాదు. ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇంకా పార్ట్-1 చూడని వాళ్ళు అది చూడండి, ఎందుకంటే నేను ఆ వీడియోలో దేన్ని బట్టి క్లియర్గా చెప్పున్నాను, అసలు వేటిని బట్టి ఇక్కడ ఇల్లు కొంటారు, ఏ ఫ్యాక్టర్స్ మీద దేనిపైన ఆధారపడని. సో అది వీడియో చూస్తేనే మీకు క్లారిటీ అర్థమవుతుంది. నేనైతే ఆ వీడియోలో డిస్కస్ చేసిన, మళ్ళీ ఈ వీడియోలో అయితే చెప్పట్లేదు. జస్ట్ దీంట్లో అసలు ఇల్లు కొనే ప్రాసెస్ అంటే ఆ లోన్ ప్రాసెస్ ఉంటుంది కదా, దాని గురించి మాత్రమే అయితే ఈ వీడియోలో చెప్తున్నాను. ఇదైతే పార్ట్-2 వీడియో. ఇక్కడైతే మెయిన్ మన telugu వాళ్ళు అంటే indians ఎక్కువ, telugu వాళ్ళైతే ప్రిఫరెన్స్ ఇచ్చేది. telugu అనే వాళ్ళకి ఎవరన్నా కూడా indians అంటే అమెరికన్స్ కంటే మన indians అయితే ఫస్ట్ నెంబర్ 1 ప్రిఫరెన్స్ స్కూల్ని బట్టి ఇక్కడ ఇల్లు కొంటారు. అంటే ఇక్కడ schools ప్రతిదీ బాగుండవు అనమాట, అన్నీ అయితే బాగుండవు. కొన్ని బాగున్న schools దగ్గర అయితే ఇంకా మన వాళ్ళే ఉంటారు. అంటే మనకి రేటింగ్స్ ఉంటాయి కదా, ఏ స్కూల్ బాగుంది, ఏ స్కూలు అంత బాగలేదు అని. ఆ రేటింగ్స్ని బట్టి ఒకవేళ టాప్ రేటింగ్స్లో ఉంటే అక్కడే మన వాళ్ళు ఇల్లు కొంటారు. ఎందుకంటే ఆ స్కూల్ ఒకటి బాగలేకపోతే మిగతా ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా మన వాళ్ళు అయితే ఇల్లు ప్రిఫర్ చేయరు. ఎవరో కొంతమంది ప్రిఫర్ చేస్తారు. అది కూడా వాళ్ళు ఎందుకంటే ఇంకా వాళ్ళ తెలిసి ఇంకా బాగా క్లోజ్ ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటే, లేదంటే మెయిన్ జాబ్ పరంగా అంటే వాళ్ళకి అక్కడ మంచి శాలరీ మంచి జాబ్ ఉంది, ఇంకా వాళ్ళకి మూవ్ అవ్వడం ఇష్టం లేదు, అక్కడే వెదర్ అన్నీ అలవాటు అయిపోయాయి అనుకుంటే అప్పుడు మాత్రమే, ఇంకా ఆప్షన్ లేదనుకుంటే మాత్రమే అక్కడ ఉంటారు. మీకు లేదంటే schools దగ్గరే రేటింగ్స్ టాప్ రేటింగ్స్ ఉన్న schools దగ్గరే మన వాళ్ళు, టాప్ రేటింగ్స్ అనే కాదు మరీ వరస్ట్ రేటింగ్స్ ఉన్న దగ్గర కాకుండా మిగతా అంతా దాన్ని బట్టి తీసుకుంటారు. సో ఫస్ట్ నెంబర్ 1 అయితే స్కూల్ ఇక్కడ. ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇంతకు ముందర అయితే rent houses కొంచెం తక్కువగా ఉండేవి. own houses అంటే చాలా కాస్ట్, అందుకని own house ఎవరు కొనేవాళ్ళు తక్కువే, మరీ తక్కువ అని కాదు కొంచెం తక్కువ. రెంట్ హౌస్లోనే ఎక్కువ ఉండేవాళ్ళు. అంతంత రేట్లు అంతంత రెంట్స్ ఎందుకులే అని ప్రతి మంత్ కట్టడం కష్టమని. ఇప్పుడు ఏంటంటే బాగా పెరిగిపోయాయి rent houses. Almost own houses ఎంత కాస్ట్లో అంటే అంత ఉండకపోయినా ఆల్మోస్ట్ దాని దగ్గరలో ఒక $1000 డిఫరెన్స్ మాత్రమే అలా ఉన్నాయి. అందుకని ఇంకా అంతంత రెంట్ పెట్టి వేస్ట్ కదా, ఉత్త రెంట్కే పోద్ది. అదేదో సొంత ఇల్లు కొనేసుకుంటే అది ఎప్పటికైనా మనదే కదా, ఫ్యూచర్లో అమ్ముకోవచ్చు. అంటే ఎప్పుడైనా వేరే ఎక్కడికైనా వెళ్ళిపోతుంటే ఇది అమ్ముకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ పరంగా ఉంటుంది. లేదంటే మన own house కాబట్టి దానికి ప్రతి నెల ఈఎంఐ పోద్ది, మనదే కదా ఆ ఇల్లు అన్నట్టు ఇప్పుడైతే ఓన్ హౌస్లు కొంటున్నారు. రెంట్ హౌస్లు చాలా డిమాండ్, అవి కూడా చాలా కాస్ట్ ఎక్కువ పెరిగిపోయాయి. మామూలు ఇల్లు చాలా చిన్న ఇల్లులు కూడా చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. అందువల్ల ఇప్పుడైతే ఈ మధ్య అయితే ఎక్కువ అందరూ own houses ప్రిఫర్ చేస్తున్నారు ఇక్కడ. ఓకే, ఇప్పుడైతే మనం మెయిన్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ఈ వీడియో అంతా ఇల్లుల గురించి అంటే ప్రాసెస్, హౌస్ లోన్ ప్రాసెస్ గురించి కాబట్టి ఇల్లుల్ని చూపిస్తున్నాను.
ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతే అసలు ఫస్ట్ స్టెప్ ఏంటంటే మనకి ఇక్కడ చాలా రూల్స్ అయితే ఉంటాయి. ఆ రూల్స్ పాటించాక మనం own house అయితే కొనుక్కోవాలి, లేదంటే మనకి కొనకూడదు. ఆ రూల్స్లో ఫస్ట్ ఏంటంటే మనకి ఫస్ట్ పాయింట్ 32 మనకు వస్తుంది కదా ప్రతి మంత్ శాలరీ, దాంట్లో 30 to 40% మాత్రమే ఇంటికి ప్రతి నెల ఈఎంఐకి వెళ్ళాలి. అంతకు మించి అయితే వెళ్ళకూడదు. అంటే 50, 60, 70 అలా అయితే వెళ్ళకూడదు. ఎందుకంటే దానికి ఒకటి పోతే మిగతా ఏముండవు కదా ఖర్చులు, మిగతా మనం బ్యాలెన్స్ చేయలేం కదా. ఇది ఒక రూల్ అనమాట. 30 to 40% మాత్రమే, అంటే దానికంటే తక్కువ కూడా వెళ్ళొచ్చు. ఇదే కాదు, మ్యాక్సిమం 40% అనమాట. వచ్చే దాంట్లో మనకు 40% లోపే వెళ్ళాలి ఈఎంఐకి, హౌస్ ఈఎంఐకి. ఇది ఫస్ట్ రూలు. నెక్స్ట్ ఏంటంటే స్టెప్ ప్రాపర్టీ, ఇక్కడ ట్యాక్స్ అనేది ఇక్కడ చాలా స్టేట్స్ ఉంటాయి కదా అమెరికాలో, ఒకటి రెండుగా చాలా స్టేట్సే ఉంటాయి కదా మనకి. New York, New Jersey, Dallas, ఇంకా కాలిఫోర్నియా, టెనెసీ. ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క స్టేట్లో, అన్ని స్టేట్స్లో ఒకేగా ఏమో ట్యాక్స్ ఉండదు. ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క రకంగా ట్యాక్స్ ఉంటుంది. ఒక దాంట్లో ఎక్కువ ఉంటుంది, కొంచెం ఒక దాంట్లో తక్కువ ఉంటుంది. అంటే మనకి ప్రాపర్టీస్ ట్యాక్స్, అలాగే స్టేట్ ట్యాక్స్ ఇవన్నీ ఉంటాయి. చాలామంది ఏంటంటే హోమ్కి చాలా పెట్టాల్సి అంటే హోమ్కి కాదు సారీ, ఆ స్టేట్లో చాలా ట్యాక్స్ కట్టాలి, అంత అవసరం లేదు అని చెప్పి తక్కువ ఏ స్టేట్లో అయితే తక్కువ ట్యాక్స్ పే చేస్తారో అక్కడే తీసుకుంటారనమాట. ఎందుకంటే కొంతమందికి రెండు ఇల్లులు అలా ఐడియా కూడా ఉంటుంది, వెంట వెంటనే కొనకపోయినా ఎప్పటికైనా. సో రెండు ఇళ్ళకి అంత పే చేయాలంటే అది వర్కౌట్ అవ్వదు. అందుకని ఎప్పుడైనా ఫ్యూచర్లో కొనాలని ఐడియా ఉన్న వాళ్ళకైతే ఏ స్టేట్లో అయితే తక్కువ ట్యాక్స్ ఉంటుందో ఆ స్టేట్ని అయితే ప్రిఫర్ చేస్తారు, అంటే పిల్లలు పుట్టక ముందర అలా. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే క్రైమ్ రేట్ అనమాట. క్రైమ్ రేట్ అంటే ఏం లేదు, మనకి కార్ ఇన్సూరెన్స్, హోమ్ ఇన్సూరెన్స్ ఇవన్నీ మనకి పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అది కూడా అది స్టేట్స్ని బట్టి మారుతుంటుంది, అది కూడా చెక్ చేసుకోవాలి మనం. సో ఫస్ట్ మీరు అవి ఆ క్రైమ్ రేట్ ఎక్కువ ఉండే అది ట్యాక్సెస్ ఏవో స్టేట్స్ ఏవో చెక్ చేసుకోండి, ఎక్కువ తక్కువ ఉన్నవి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మన సెక్యూరిటీ అయితే డిపాజిట్ చేయాలి. నెక్స్ట్ mortgage నుంచి కొంత అమౌంట్ అయితే తీసుకుంటాం, అండ్ బ్యాంక్స్ నుంచి కూడా మనం అమౌంట్ అయితే తీసుకోవచ్చు. మనం 3 to 25% అయితే సెక్యూరిటీ డిపాజిట్ అయితే మనం చేయొచ్చు. 3 to 25%. Mortgage అనేది కొన్ని ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ ఉంటుంది. ఫస్ట్ అయితే independent house తీసుకున్నాం అనుకోండి, చాలా ఎక్కువ పే చేయాలి. అదే కొంచెం town homes అంటే దానికి కొంచెం తక్కువ. ఆ తర్వాత కాండోస్ అంటే ఇవి ఇంకా చాలా తక్కువగా వస్తాయి. ఎందుకని అంటే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ మనకి town house అలా కాండోస్కి అయితే కొంచెం ఎక్కువ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అందులో కాబట్టి, సో దానికైతే కొంచెం మనకి ఎక్కువ ఉంటుంది రిస్క్ ఫ్యాక్టర్ అనేది. నెక్స్ట్ ఈ ఇంట్రెస్ట్ రేట్ అనేది మనం బ్యాంక్స్ త్రూ వెళ్ళొచ్చు, లేదు అంటే లెండర్స్ నుంచి అయినా వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ స్టెప్ వాళ్ళు చెక్ చేసేది ఏంటి అంటే మన దగ్గర మనం ఇల్లు కొనాలి, own house అని డిసైడ్ అయినప్పుడు మన ప్రీ అప్రూవల్ చెక్ చేస్తారు. అంటే ఏం లేదు, మన యాన్యువల్ ఇన్కమ్, సేవింగ్స్ చెక్ చేస్తారు. ఇదే ప్రీ అప్రూవల్ రేట్ అంటే. నెక్స్ట్ స్టెప్ అయితే నెక్స్ట్ ప్రాసెస్ అయితే అండర్ రేటింగ్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇదైతే ఏంటంటే మొత్తం చెక్ చేస్తారు వీళ్ళు. ఇదైతే మనకి 21 డేస్లో చేయించాలి, అంటే అఫీషియల్ లాగా అనమాట. ఇంకా మనదే ఇల్లు సొంతమైనట్టు. అండర్ రేటింగ్ అంటే లోను, డౌన్ పేమెంట్, సేవింగ్స్ ఇవన్నీ చెక్ చేస్తారు వీళ్ళు. మనం లోన్ ఎంత తీసుకున్నాం, నెలకి ఎంత కడుతున్నాం, ఈఎంఐ ఇవన్నీ అనమాట.
ఇంకొకటి, మనం third-party నుంచి లోన్ తెచ్చుకోవచ్చు, లేదంటే మనం బిల్డర్ రికమెండ్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు. మనం ఏ రెండిట్లో ఏ ప్రాసెస్ నుంచి అయినా ఒక దాంట్లో నుంచి వెళ్ళొచ్చు. Next main important thing credit score అనమాట. క్రెడిట్ స్కోర్ మనకి చాలా బాగుండాలి. దాన్ని బట్టి మనకి ఇంట్రెస్ట్ రేట్ అనేది ఇస్తారు. మన క్రెడిట్ స్కోర్ని బట్టి మనకి క్లోజింగ్ టైంలో ఒక ఇంట్రెస్ట్ రేట్ అయితే ఇస్తారు. దాన్ని మనం లాక్ చేసుకోవచ్చు సేమ్ బిల్డర్ ద్వారా, లేదంటే ఫ్లోట్లో అయినా వెళ్ళొచ్చు మనం. ఫస్ట్ మనమైతే కాంట్రాక్ట్ పైన సైన్ చేయాలి. నెక్స్ట్ అండర్ రేటింగ్ అనమాట. ఈ అండర్ రేటింగ్లో మనకైతే ఏం లేదు, your loan is conditionally approved, మన లోన్ అయితే అప్రూవ్ అయిపోయిందని, కండిషన్ అప్రూవ్ అయిందని. అండ్ అలాగే కొన్ని అయితే రిక్వైర్మెంట్స్ ఇస్తారు మనకి. ఆ రిక్వైర్మెంట్స్ అన్ని మనం మీట్ అయితే, అంటే మనకి డాక్యుమెంట్ ఇస్తారు కదా, ఆ డాక్యుమెంట్స్లో ఇవన్నీ మనం టిక్కు కొట్టాలి. అంటే మనం ఇంకా కన్ఫర్మ్ ఓకే అనుకుంటే ఇవన్నీ నీకు మీట్ అయితే ఈ closing date లోపు మీకైతే లోన్ ఇవ్వడానికి మేము బ్యాంక్ నుంచి రెడీ అని దాంట్లో అయితే మనం చెప్పాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ప్రీ డ్రైవల్ వాక్ త్రూ. ఇదేంటంటే మనకి బిల్డర్ దగ్గర ఉంటుంది. ఇంకొకటి మెయిన్ స్టెప్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్, ఇది inspection అనమాట. ఇక్కడ రెంట్ హౌస్ అండ్ own house ప్రతి దానికి inspection ఉంటుంది. మనం ఈవెన్ రెంట్ హౌస్ అయినా కూడా ఖాళీ చేసేటప్పుడు కూడా దాన్ని నీట్గా ఉంచి వెళ్ళాలన్నమాట. ఇక్కడ రెంట్ హౌసే కదా ఖాళీ చేసేస్తున్నా మనకు సంబంధం లేదంటే కుదరదు. మొత్తం ఫైన్ వేస్తే మనం ఏ ఇంటికి వెళ్ళినా కూడా మనకి ఫైన్, ఫోన్ కాల్స్ మనకి అలాగే పంపిస్తారు వాళ్ళు లెటరు. ఖచ్చితంగా ఈ ఫైన్ ఈ టైం లోపలే కట్టాలని, అదైతే ఖచ్చితంగా మనం కట్టేసి ఎక్కడికైనా వెళ్ళాలి. అందుకే ఇక్కడైతే ఇల్లు ఖాళీ చేసి ప్రతిదీ నీట్గా క్లీనింగ్ వాళ్ళని పిలిపించి మరీ ఎలా ఇచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఇచ్చారు తిరిగి వాడికి అలాగే కావాలి. కొంచెం ప్రాబ్లం అయినా కూడా దానికి ఒక 10 టైమ్స్ రిపేర్ అయితే వేస్తారు. $100 రిపేర్ అనుకోండి, $1000 వేస్తారు. అందుకే ఇక్కడ చాలా నీట్గా తిరిగి ఇచ్చేసి వెళ్తుంటారు. రెంట్ హౌస్ అయినా అది ఏ హౌస్ అయినా కూడా సరే, రెంట్ అయినా ఓన్ అయినా. ప్రీ డ్రైవర్ వాక్ త్రూ అంటే ఏం లేదు, ఫొటోస్ వీడియోస్ ఆ own house ఉంటుంది కదా, దాంట్లో ప్రతిదీ అనమాట. అంటే కిచెను ప్రతిదీ, బాత్రూము, ఎవ్రీథింగ్ అన్నీ మనకి ఫొటోస్ వీడియోస్ అయితే పంపిస్తారు చూసుకోమని. ఇక్కడ ఒకవేళ మనకి ఏమైనా నచ్చకపోతే డౌట్స్ ఉంటే వాళ్ళు ముందరగానే అడగాలి. ఇల్లు చేరక ముందరే అడగాలి, చేరేసాక కాదు. సో ఇదేంటంటే ప్రీ డ్రైవల్ వాకింగ్ inspection అయితే ఫ్రీ అయితే కాదండి. మనకి చూపిస్తారు కదా మధ్యలో వాళ్ళు, సో బిల్డర్స్ అనేది. సో వాళ్ళకి మనం అమౌంట్ పే చేయాలి. అంటే వాళ్ళు మనతో పాటు వస్తారు కదా, మనకేం డౌట్స్ ఉంటే వాళ్ళని అసలు వాళ్ళని అంటే own house సేల్ చేసే వాళ్ళని అడతారు. కొంచెం పాత హౌస్ అయితే, లేదంటే కొత్త హౌస్ అయినా వాళ్ళనే కదా మనం అడిగేది. సో వాళ్ళకి మనీ అయితే పే చేయాలి. ఒక 250, అది స్టేట్ని బట్టి డిపెండ్ అవుతుంది. 250 నుంచి మినిమం టు మినిమం $200 నుంచి $500 డిపెండ్స్ ఆన్ స్టేట్. ఇంకొకటి third-party inspection అనేది ఉంటుంది కదా, ఈ third-party అనేది హౌస్లో ఏమైనా మేజర్ చేంజెస్ ఉన్నాయనుకోండి, సో మనం బిల్డర్ దగ్గర నుంచి అప్పుడు మనకైతే యూజ్ అవుద్ది. ఆ లెటర్ అయితే తీసుకోవాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చెప్పలేం కదా, హౌస్లో మనకి మేజర్ repairs కూడా రావచ్చు. వల్ల బెనిఫిట్ ఏంటి అంటే మన ఫ్యూచర్లో ఇల్లు అమ్మాలనుకున్న ఎప్పుడైనా కూడా, సో వాళ్ళు ఏదన్నా మీ దాంట్లో ఇలా రిపేర్ ఉంది అంటే మనం ఈ లెటర్ చూపించామనుకోండి, అప్పుడైతే ఏం కాదు, దాని ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ అందరూ అయితే third-party నుంచే వెళ్తారు. ఎందుకంటే ఫస్ట్ ఐడియా ఇల్లు కొన్నప్పుడు ఎవరికైనా కూడా ఐడియా ఉండదు, ఏంటి ప్రాసెస్ అనే కాదు, అసలు ఏది ఎక్కడ ఉంటుంది అలా ఐడియా లేకుండా ఉంటుంది. కాబట్టి third-party నుంచి ఆల్మోస్ట్ అందరూ వెళ్తారు. మనకి ఈ third-party నుంచి వెళ్ళినందువల్ల బెనిఫిట్ ఏంటంటే plumbing నుంచి ఫౌండేషన్ నుంచి plumbing ఎవ్రీథింగ్ వాళ్ళైతే చూస్తారు, మనకైతే ఐడియా ఉండదు. అయితే ఈ థంబ్ స్టార్ట్ అనే దాంట్లో అయితే మనం చెక్ చేయొచ్చు ఆన్లైన్లో.
లేదు అంటే ఎవరైనా తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ అలా కూడా మనం చెక్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళు ఇల్లు ఆల్రెడీ కొనుంటే వాళ్ళకి తెలుసుంటారు కదా, సో వాళ్ళైనా ప్రొవైడ్ చేస్తారు డీటెయిల్స్. మనకు ఒక యాప్ థంబ్ స్టార్ట్ ఉంది, ఇందులో అన్నీ అయితే మనకి డీటెయిల్స్ అయితే వస్తాయి చెక్ చేయగానే. ఐడియా లేని వాళ్ళైతే దీంట్లో చెక్ చేయండి. నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయాక మీకు ప్రీ డ్రైవర్ inspection అయిపోయింది and pre driver walk through ఈ టూ ఇవన్నీ కానీ మనకి అయిపోయాయి అంటే నెక్స్ట్ మనకి closing date అనేది ఒకటి ఇస్తారు ఫస్టే. సో ఆ closing date ఇచ్చిన దానికి ముందర 60 డేస్ అనమాట. కరెక్ట్గా 60 డేస్కి మనకి లోన్ కండిషన్ అప్రూవల్ అని ఇస్తారు కదా, వాళ్ళైతే మనల్ని వచ్చి రీచ్ అవుట్ అవుతారు. వాళ్ళైతే మనం చెక్ చేస్తారు మార్కెట్లో మీరు లోన్ అసలు మార్కెట్లో మా దగ్గర తీసుకుంటారా లేదా ఇంకెక్కడైనా అంటే మార్కెట్లో ఏమైనా తీసుకుంటున్నారా లోన్ అని మనము 60 డేస్ ముందరే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. అది 30 డేస్ ముందర అలా అయితే కుదరదు, 60 డేస్ ముందరే ఇంకా వేరే బ్యాంక్స్ అన్ని బ్యాంక్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. దీనికంటే మనకు వచ్చిన దానికంటే ఇంకా ఏమైనా తక్కువగా ఇస్తారా లోన్, ఇవన్నీ అయితే చెక్ చేసుకోవచ్చు మనం. ఇదంతా మన ప్రాసెస్ అంతా మనం closing date 60 డేస్ ముందరే చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫైనల్ వాక్ త్రూ, ఇదంటే ఏం లేదు, మొత్తం అయితే ఇన్స్పెక్ట్ చేస్తారు మన ఇల్లంతా. అంటే పెయింటింగ్ సరిగ్గా ఉన్నాయా లేదా, వాల్స్ స్ట్రైట్గా ఉన్నాయా, ఏమైనా పక్కకు ఉన్నాయా, A to Z check చేసి అయితే మనకి ఫైనల్ inspection అంటారు. దీనంతా మనకి కీస్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా కలిపి అయితే ఫైనల్ inspection అంటారు. ఇంతే అండి వీడియో. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఈ వీడియోలో అయితే ఉత్త లోన్ ప్రాసెస్ కాకుండా వేరే ఇన్ఫర్మేషన్ కూడా కొంచెం ఇచ్చాను. Thanks for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే మనం వేరే ఇన్ఫర్మేటివ్ వీడియోతో వస్తాను. Bye bye.